Welcome to M G nine news. శ్రీ కోసిగయ్య రథోత్సవంలో భారీగా పాల్గొన్న కొత్తపల్లి జంటలు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో కోసిగయ్య రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వైశాఖ మాసంలో శుద్ధ పౌర్ణమి రోజు ఈ రథోత్సవం కొనసాగుతుంది. ఆంజనేయ స్వామి ప్రత్యేక పూజలు చేశారు భక్తులు. సాయంకాల వేళ అశేష జనవాహిని మధ్య డప్పు మేళ తాళాల నడుమ రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ రథోత్సవానికి ఎమ్మెల్యే బాలానాగిరెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ మండల ఇన్ఛార్జ్ మురళీరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. మండలంలోని చుట్టుపక్కల గ్రామాల్లో కొత్తగా పెళ్లైన జంటలు రథోత్సవాన్ని తిలకించడానికి భారీగా తరలివచ్చారు. రథోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టిగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ రథోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
సాకం నృసింహగిరి సత్యకృతాధివాస శ్రీమన్ నృసింహ విజయీ భవ సుప్రభాతం దేవాది. సాకం నృసింహగిరి సత్యకృతాధివాస శ్రీమన్ నృసింహ విజయీ భవ సుప్రభాతం దేవాది.